WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దైవజ్ఞ నిట్టల ఫణి భాస్కర్ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలియజేయండి. అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే చెప్పండి. గురుగారు, అక్టోబర్ నెలలో మీనరాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఉన్న గ్రహస్థితిని గమనిస్తే ఈ అక్టోబర్ నెలలోనే చాలా గ్రహాల తాలూకు మార్పులు ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుతానికి వక్రగతిలో శని ఉన్నారు, కుంభరాశిలో ఉన్నారు, రాహు మీనంలో ఉన్నారు. అక్టోబర్ పదో తారీఖు దగ్గర నుండి నూట పదిహేడు రోజుల పాటు అంటే ఫిబ్రవరి నాలుగు వరకు గురువు వక్రగతిలో సంచారం చేస్తారు. ఈ అక్టోబర్ పది దగ్గర నుండే ప్రారంభం వక్రగతి. తర్వాత ఈ అక్టోబర్ నెలలోనే పద్దెనిమిదవ తారీఖు నాడు రవి మారతారు. ఇప్పటివరకు కన్యా రాశిలో సంచారం చేస్తున్న రవి తులారాశిలోకి వెళ్తారు. అలాగే ఈ నెల అక్టోబర్ నెలలోనే ఇరవై ఒకటవ తారీఖున మిథునంలో ఉండేటువంటి కుజుడు మరలా మారి కర్కాటక రాశిలోకి వెళతారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. దాదాపుగా గురుడు వక్రగతి, రవి మార్పు, కుజుడు మార్పు, అలాగే శుక్రగ్రహం తులారాశిలో సంచరిస్తూ ఉన్న శుక్రుడు నెలాఖరున వృశ్చిక రాశిలోకి వెళ్తారు. బుధుడు కూడా నెలాఖరున వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇది అక్టోబర్లో ఉండేటువంటి గ్రహస్థితి. కేతువేమో కన్యా రాశిలో ఉన్నారు. మీనానికి ఇది చాలా మంచి కాలం. ఎందుకంటే గురుడి యొక్క వక్రగతి అసలు ఇక ఏ లేవు, వరదల్లో ఎవడన్నా కొట్టుకుపోతున్న వాడికి అప్పుడు ఒక తాడు దొరికింది అనుకోండి బలంగా, వాడు ఎంత ఆనందపడిపోతాడు, అమ్మయ్య మనకు ఒక అవకాశం దొరికింది బతకడానికి అలాగా జన్మరాహు యొక్క దోషం, గురుబలం లేదు, ఏలినాటి శని, అర్ధాష్టమ కుజుడు, ఇక అసలు ఎన్ని గ్రహస్థితులు ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగాను మీనరాశి వారికి ఇబ్బంది.
చాలా జీవితానికి అనుకుంటారు.
వీళ్ళు చెప్పే మాట ఎవడో వినట్లేదు, వీళ్ళకి ఎవడో అవకాశం ఇవ్వట్లేదు, వీళ్ళ మీద చెడు ప్రచారం జరుగుతుంది, డబ్బు ఖర్చు అయిపోతుంది, ఎక్కడా కూడా కష్టపడిన దానికి ప్రతిఫలం లేదు, ఎక్కువ డబ్బు అనుకోకుండా పోతోంది, ఎవరినైనా నమ్మి నమ్మితే వాడు మోసం చేసేస్తున్నాడు, కుటుంబ సభ్యులతోటి మాట్లాడడానికి వాళ్ళకి సఖ్యత లేదు, జీవిత భాగస్వామి చెప్పే మాట వినట్లేదు. ఇక్కడ మొదలుకొని మీనరాశి వారిలో దాదాపుగా పైన చెప్పిన దాంట్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అందరికీ జరుగుతుంది. వీటితో పాటు వీళ్ళు బరువు పెరుగుతూ ఉంటారు, స్కిన్ ప్రాబ్లమ్స్, నరాలకి సంబంధించిన డిసీజెస్, గ్యాస్ట్రిక్ సమస్యలు, కీళ్లవాతం, ఇలా రకరకాలైన సమస్యలు. ఏమీ లేదు కాల్లో ముళ్ళు దిగుతుంది, ఏమీ లేదు కంట్లో ఈ వెంట్రుకలు ఉంటాయే కన్రెప్పలో ఊడి అందులో పడిపోతుంది. ఇలా వీడిని ఇబ్బంది పెట్టేది ఏదో ఒకటి జరుగుతుంది రోజుకి,
ఓకే, అంటే బాధపడడం మాత్రం కంపల్సరీ.
కామను. ఏమీ లేదు ఉత్తినే వెళ్తూ వెళ్తూ ఏ ముళ్ళో గుచ్చుకుంటుంది, దాంతో బాధపడతాడు వాడు. లేకపోతే ఏది లేదు ఏదైనా గుచ్చుకుంటుంది. ఇలా శారీరకమైనటువంటి ఇబ్బందులు, మానసికమైన సమస్యలు, వాళ్ళు కొన్ని చెప్పుకోలేనివి, కొన్ని చెప్పుకునేవి చాలా ఉన్నాయి.
మరి ఇవి ఎందుకు ఈ గ్రహస్థితి యొక్క ఫాల్ట్? జన్మ జన్మ రాహు, ఏలినాటి శని, చతుర్థంలో కుజుడు, ఇప్పుడు రేపొద్దున్నేమో పద్దెనిమిదో తారీఖు దాటితే అక్టోబర్ అష్టమంలో రవి. ఇంకా ఏ గ్రహాలు బాగున్నాయి? పోనీ బాగా లేకపోయినా పర్వాలేదు, పీడించే స్థానాల్లో ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు ఒక్క గురుడు వక్రించడం అనేటువంటిది నూట పదిహేడు రోజుల పాటు, అది మరి భగవంతుడు వీళ్ళకే అలా వక్రించేలా చేసినట్టు, వీళ్ళ కోసమే అన్నట్టు గురుడు యొక్క వక్రగతి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అది ఎలా ఉపయోగపడుతుందంటే ముళ్ళు మీద కాలేసినా ముళ్ళు ఇరిగిపోతుంది తప్పితే వీడికి ఏం అవ్వదు, అవుతుంది.
ఓ రివర్స్ అయింది అయితే ఇక్కడ. ఓకే.
సో అలాగా అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది జీవితంలో వస్తుంది. మనకి ఇది రాదు అవకాశం, మనకి పోయింది అనుకున్న టైంలో మీకు ఆ అవకాశం రావడం, అసలు ఈ ఉద్యోగం మనకి రాదు అనుకున్నప్పుడు మీకు రావడం, ఇది పోయింది ఉద్యోగం అనుకున్నప్పుడు అది నిలబడ్డం, లాస్ట్ ఛాన్స్ ఇది, నువ్వు దీని తర్వాత గట్టిగా పనిచేయాలి అని ఏదో ఒకటి చెప్తుంటా. అలాగే ఒక క్రమశిక్షణ, అనుభవపూర్వకమైన జ్ఞానం బృహస్పతి చాలా విషయాలను మనకి చెప్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రాశి వారికి వస్తూ ఉంటాయి. దానివల్ల గురుబలం పెరిగి మంచి ఫలితాలు వస్తాయి. ఈ మాసం గురుబలం వల్లే నిలబడగలుగుతున్నారు. గురుడు అన్ని రకాలుగా కూడా ఆదుకుంటారు.
అలాగే ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ ఉందా మరి వీళ్ళకి?
నిజంగా ఇన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే మంచిది. ఆయన సర్వదేవతా స్వరూపుడు కాబట్టి శనివారము లేదా మంగళవారం సారావి వ్రతం అని ఒక వ్రతం ఉంటుంది. అంటే చాలా పురాతనమైనటువంటిది. శనివారం నాడు ఉదయాన్నే లేచి స్నాన సంధ్యావందనాలన్నీ స్నానం చేసేసిన తర్వాత పద్నాలుగు అప్పాలు వేయమన్నాడు. అప్పాలు గోధుమ పిండితో కానీ లేదా మీరు ఎలా వేసుకుంటున్నారో అప్పాలు వేసి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయనకి నివేదన చేసి అక్కడ ఎవరుంటే వాళ్ళకి పంచిపెట్టమన్నాడు. దీన్ని సారావి వ్రతం అంటారు. ప్రతిరోజు ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయాలి. ఆంజనేయ స్వామి అష్టోత్తరం కానీ హనుమాన్ చాలీసా కానీ పారాయణ చేయాలి. చేస్తే ఈ నెలంతా బాగుంటుంది.
ఓకే గురుగారు, నమస్తే.